సిలువలో పలికినటువంటి ఆయన ఈ 7 మాటలను మనం ధ్యానం చేసుకున్నాం. అందరూ కూడా చక్కగా వారి వారి తలాంతుల్లో చక్కగా చెప్పారు. మొట్టమొదటి మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు. ఈ లోకంలో గొప్ప గొప్ప వారు చాలా మంది హామీలు ఇస్తారు, కానీ చెప్పిన మాటను చెప్పినట్లుగా నెరవేర్చేవారు చాలా మంది తక్కువ. యేసు క్రీస్తు ప్రభువు వారు ఆయన సిలువలో ఏ మాట అయితే మాట్లాడాడో దాన్ని అమలుపరుస్తున్నాడు. కొండ మీద ప్రసంగంలో మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు మీరు ప్రార్థన చేయుడి అన్నటువంటి ఈ ఆయన చెప్పిన ఈ మాటను సిలువలో ఆయన ఏం చేస్తున్నాడంటే అమలు చేస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించు. ఎవరైనా మనకు ద్రోహం చేశారంటే, ద్రోహం చేసి మనం పాడైపోవటానికి కారణమైన వాడు 10 సంవత్సరాల తర్వాత మనకు కనపడ్డాడు అనుకోండి, మనకేం గుర్తొస్తుందో వాడిని చూడంగానే వాడు చేసిన ద్రోహమే మనకి గుర్తొస్తుంది. వాడిని క్షమించాలనుకుంటామా? అనుకోం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన హింసించిన వారు, ఆయన కొట్టిన వారు, ఆయన దూషించిన వారు అందరూ ఆయన కళ్ళ ముందే కనపడుతున్నా కానీ ఆయన ఏమంటున్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు. ఆయన సర్వలోక ప్రపంచానికి ఆయన క్షమాగుణాన్ని తెలియజేస్తున్నాడు. క్రైస్తవులంగా మనం ఏం కలిగి ఉండాలంటే క్షమాగుణము కలిగి ఉండాలి. రెండవదిగా, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. ఎవరితో అన్నాడు ఈ మాట? దొంగతో అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఆ దొంగ, ఇద్దరు దొంగలే, కానీ రెండవ దొంగలో పరివర్తన రావడానికి గల కారణం ఏంటి? పరివర్తన చెందడానికి గల కారణం ఏంటంటే, సిలువ వేసిన వారు ఎవరైనా సరే దూషణకు పాల్పడతారు, భయంకరంగా బూతులు తిడతారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారిలో అలాంటిది ఏమీ కూడా లేదు. పైపెచ్చు ఆయన తిట్టిన వారిని, కొట్టిన వారిని, హింసించిన వారిని క్షమించమని తండ్రిని వేడుకుంటున్నాడు. ఆయన ప్రవర్తన చూసి ఈ రెండవ వాడిలో మార్పు వచ్చింది. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. నీ ద్వారా నా ద్వారా అనేకులు దేవుని దగ్గరికి రావాలి. సిలువ ఇక్కడ ముగ్గురు సిలువలను మనం చూస్తున్నాం, 3 సిలువలను మనం చూస్తున్నాం. రక్షకుడైన యేసు క్రీస్తు మధ్యలో ఉన్నాడు. అటు ఒక దొంగ, ఇటు ఒక దొంగ ఉన్నాడు. పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపముల రక్షకుడైన యేసు క్రీస్తు చెంతకు వచ్చి కూడా వాడు బ్రతుకును మార్చుకోకుండా, సిలువలో యేసు క్రీస్తు చెంతకు వచ్చి కూడా వాడు బ్రతుకును మార్చుకోకుండా ఈ లోకంలోని వాడు చనిపోయినటువంటి దొంగ.
ఆ రెండవ దొంగ ఈ పాపంలో పుట్టి పాపంలో పెరిగి రక్షకుడైన యేసు క్రీస్తుకు చెంతకు చేర్చబడి వాడు బ్రతుకును మార్చుకొని పరదైసుకు వెళ్ళినటువంటి దొంగ. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరిలాగా ఉన్నారు? ఎవరిలాగా ఉన్నాము మనం? దేవుని దగ్గరకు వస్తూ కూడా ఆయన అంగీకరించిన వారిలాగా మనం ఉండకూడదు. యేసుక్రీస్తు చెంతకు వచ్చినప్పుడు చూడండి, పరలోక ప్రాప్తిని పొందుకునే వారుగా మనము ఉండాలి. దేవుని స్తోత్రం. మూడో మాటగా, అమ్మా ఇదిగో నీ కుమారుడు. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయేటప్పుడు కూడా రక్తమోడినటువంటి కళ్ళతో ఆయన చూసినప్పుడు ఆయన చుట్టూ ఉన్న ఆ శిష్యులు ఎవరు కూడా లేరు. ఎవరున్నారు ఆయన దగ్గర అంటే తల్లి కనపడతా ఉంది, పక్కనే శిష్యుడైన యోహాను కనపడతా ఉన్నాడు. ఆయన బంధాలను బాధ్యతలను మర్చిపోని వాడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు తన పెద్ద కుమారుడిగా తన బాధ్యతను నెరవేర్చుకుంటున్నాడు. తర్వాత ఆయనకి అన్నదమ్ములు లేరా? తర్వాత పుట్టిన వారు లేరా? ఉన్నారు. అయినా కానీ వారికి మరియను అప్పగించట్లా. ఎవరికి అప్పగిస్తున్నాడు? యోహాను అప్పగిస్తున్నాడు. అంటే మనం ఏం నేర్చుకోవాలంటే సిలువ బంధం చాలా గొప్పది. రక్త సంబంధం కంటే సిలువ బంధము చాలా గొప్పది. కనుకనే తన రక్త సంబంధులకు ఎవరిని అప్పగించట్లేదు. కానీ చూడండి, తన శిష్యుడైన యోహానికి అప్పగిస్తున్నాడు. సిలువ దగ్గర ఒక నూతనమైన కుటుంబాన్ని మనం చూస్తున్నాం. ఈ రోజున ఎన్నో కుటుంబాలు చెదిరిపోయినా సిలువ దగ్గర కట్టబడే కుటుంబాల్ని మనము చూస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. యోహాను 12 సంవత్సరాలు మరియను యెరూషలేమునకు తీసుకెళ్లి అక్కడ చనిపోయే వరకు 12 సంవత్సరాలు ఆమెను పెంచి పోషించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. నాలుగవ మాటగా, నా దేవా నా దేవా నన్నేల చేయి విడనాడితివి. దేవుడు ఆయన తండ్రికి కుమారునికి ఉన్నటువంటి సంబంధం, తండ్రి వీరేమి చేయుచున్నారు అని పిలిచిన యేసుక్రీస్తు ప్రభువు తండ్రి అని పిలవట్లా. నాలుగవ మాటలో దేవా అని పిలుస్తున్నాడు. దాని అర్థం ఏంటంటే చూడండి, యేసుక్రీస్తు సిలువలో కుమారుడిగా లేడు. ఎలా ఉన్నాడు అంటే ఆయన పాపముగా ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు దేవునికి పాపానికి మరి పడదు. పాపానికి ఆయన ముఖము చాటేసినట్లుగా మనము చూస్తున్నాం. పాపాన్ని చేయి విడిచినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే ఆయనను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమైన యెషయా గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాప మెరుగని ఆయనను మన కొరకు పాపముగా చేసెను కొరింథీ పత్రికలో మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, పాపానికి దేవునికి పడదు గనక ఆయన చేయి విడిచిపెట్టాడు. ఆయన చేయి విడువబడకపోతే మానవాళికి రక్షణ అనేది లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐదవ మాటగా, నేను తప్పిగొనుచున్నాను.
దప్పికొనుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, సర్వలోకాన్ని సృష్టించిన దేవునికి, ఈ లోకంలో సముద్రాలను, నదులను, జలాలను సృష్టించిన దేవుడు ఈనాడు సిలువలో ఏమంటున్నాడంటే దప్పిగొను. ఎందుకు ఆయన దప్పికొనుచున్నాడు? సమరయ స్త్రీని ఆయన దాహమునికిమ్మని అడిగాడు. ఆమె ఇచ్చింది ఆయన తాగాడా? తాగల. అనేక సందర్భాల్లో ఆయన ఎవరైనాను దప్పికొనిన వారలారా నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనుడి అన్న దేవుడు సిలువలో దప్పికొంటున్నాడు. సమరయ స్త్రీ పట్ల ఆయన ఎప్పుడు దప్పిక తీర్చుకున్నాడు తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆమె నలుగురిలో తిరగలేనటువంటి మనిషి ఆయన మాటలకు ఎప్పుడైతే ఆమె పరివర్తన చెంది నువ్వు ప్రవక్తవని నేను గ్రహించుచున్నానని ఎరిగిందో ఆమె ఊరిలోనికి వెళ్ళింది. సమరయ గ్రామములోనికి వెళ్ళి అనేకులను నన్ను బాగు చేసిన వాడిని మీరు కూడా వచ్చి చూడండి అని అనేకులను యేసుక్రీస్తు చెంతకే నడిపించింది. అప్పుడే ఆమె పట్ల ఆయనకి దాహము తీరింది. దేవుని స్తోత్రం. ఈ రోజున నీవు నేను అనేకుల మందు అనేక మందికి యేసుక్రీస్తుని నమ్ముకున్న మనం నీ ద్వారా నా ద్వారా కనీసం ఒక్కరైనా ఇద్దరైనా ప్రభు దగ్గరికి రావాలి. యేసుక్రీస్తు లాంటి కుమారులు అనేకులు కావాలి అన్నదే ఆయన దప్పికై ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఆరో మాటగా సమాప్తమైనది అని ఆయన పలుకుతున్నాడు. ఇది అయ్యో నా పని అయిపోయింది అనేటువంటి మాట కాదు, ఆయన విజయముతో ఈ మాటను పలుకుతున్నాడు. అయ్యా, ఏదైతే నువ్వు అప్పగించావో నాకు ఈ లోకంలో, ఏ పని అయితే నువ్వు నాకు అప్పగించావో అది నేను సమాప్తము అయినది అని దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు పలుకుతున్నాడు. ఒక విజయముతో కూడిన కేక, ఒక పనివానికి అప్పగించిన పని అది ముగిస్తే ఇక నేను అప్పగించిన పని నేను చేసేసానని ఎంత ఆనందంగా వెళ్తాడో ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు సమాప్తమైనది అని చెప్తాడు. సమాప్తం చేశాను అంట్లా, సమాప్తమైనది అంటున్నాడు. తండ్రికి విధేయుడుగా మనము చూస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిలువలో రక్షణ కార్యం యేసుక్రీస్తు వారితోనే సమాప్తం కాలేదు, కానీ ఈ రోజున మన ద్వారా ఆయన రక్షణ కార్యాలు ఇంకెన్నో జరగాలి. చివరిగా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో తన యొక్క పనిని ముగించుకొని తన ఆత్మను ఎవరికి అప్పగిస్తున్నాడు? తండ్రికి అప్పగిస్తున్నాడు. ఈ లోకంలో చాలా మంది తల్లిదండ్రులు, ఇందాక నేను చెప్పాను, చనిపోయే ముందు ఆస్తిపాస్తులు అన్ని కూడా పిల్లలకి ఏం చేస్తారు? అప్పగింతలు చేస్తారు. చివరికి వారి ఆత్మను నరకానికి అప్పగించుకుంటారు. అది కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మను దేవునికి అప్పచెప్పుకోవాలి. అది పేతురు పత్రికలో మనం చూసాం కదా. పేతురు పత్రిక 4వ అధ్యాయం, మొదటి పేతురు 4:19లో నమ్మకమైన వారై మన ఆత్మలను ఎవరికి అప్పచెప్పుకోవాలి? తండ్రికి అప్పగించుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును. ఈ లోకంలో దేవుడిచ్చిన ఆయుష్ ఎంతో, 60, 70, 80, 90 ఎంతో, చివరికి మన ఆత్మ ఎక్కడికి వెళ్ళాలంటే 60, 70, 80, 90 ఈ లోకంలో, కానీ యుగ యుగాలు జీవించేటువంటి రాజ్యంలో మనం ఉండాలి. మనం ఉండాలి అంటే మన యొక్క ఆత్మను దేవునికి మనము అప్పగించుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలు, 3 మాటలు ఇతరుల కోసం మాట్లాడాడు, 4 మాటలు తన పరిచర్య కొరకు మాట్లాడాడు. ఈ మాటలన్నీ మనం ధ్యానించాం. ఈ మాటలో ఉన్న సత్యాన్ని మనం తెలుసుకొని అటు రీతిగా మనము జీవించదము గాక. ఆమేన్.